వికారాబాద్ జిల్లా పరిగి మండలం గడిసింగాపూర్, ఇబ్రాహీంపూర్ గ్రామాలలో బిజెపి ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి సతీమణి కొండా సంగీత ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం పరిగి మున్సిపల్ పరిధిలోని ఎనిమిదో వార్డు మొన్న మున్నూరు వాడలో బీజేపీ అభ్యర్థి కొండకి మద్దతుగా ప్రచారంలో పాల్గొన్న కొండా సతీమణి సంగీతారెడ్డి, మిట్ట పరమేశ్వర్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కొండ సంగీతారెడ్డి, మిట్ట పరమేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ పార్టీ తరపున ప్రచారంలో మేము ప్రతి గ్రామం తిరుగుతున్నాము. గ్రామాలలో ప్రజలకు నీటి సమస్య చాలా ఉందన్నారు. నరేంద్ర మోడీ ధర్మం కోసం, న్యాయం కోసం పనిచేస్తున్నారని, నరేంద్ర మోదీపై నమ్మకంతోనే కమలం పువ్వుకు ప్రజలు ఓటు వేస్తారని తెలిపారు. నరేంద్ర మోడీ నమ్మకంతో ప్రచారంలో మాకు ప్రజలు మంచి ఆదరణ ఇస్తున్నారని తెలిపారు. రంజిత్ రెడ్డి చేసిన స్కామ్ల గురించి ప్రజలకు తెలిసిపోయిందని, ప్రజలు రంజిత్ రెడ్డికి వ్యతిరేకత ఏర్పడిందని, రంజిత్ రెడ్డిని ప్రజలు నమ్మే ప్రసక్తి లేదన్నారు. ఏ పార్టీకి వారైనా సరే మీకు డబ్బులు ఇస్తే తీసుకోండి, కానీ కమలం పువ్వుకి ఓటు వేసి కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపించాలని ఓటర్లను కోరినారు.
బీజేపీ అభ్యర్థి మోడీ బలపరిచిన క్యాండిడేట్ వారి సతీమణి పరిగికి వచ్చారు. ఈరోజు చాలా గ్రా మేజర్ గ్రామ గ్రామ పంచాయతీలు పరిగి రూరల్లో తిరిగి టౌన్లోకి మహిళా సంఘాలను కలవనీకి వచ్చారు. ఇక్కడ మంచి రెస్పాన్స్ ఉంది. అండ్ ఆల్రెడీ బీజేపీ పార్టీ ముందంజలో ప్రచారంలో ముందంజలో ఉంది. అండ్ వేరే పార్టీకి వేసే పరిస్థితి కనిపిస్తలేదు. అందరూ కూడా బీజేపీ బీజేపీ అంటున్నారు. ఈ దాన్ని ఇదే టెంపోని ఎలక్షన్ వరకు కంటిన్యూ చేస్తాము. అండ్ ఇక్కడ ఉన్న ప్రధాన సమస్య ఇప్పుడు ఉన్నది మెయిన్ ఆపోజిషన్ రంజిత్ రెడ్డి. రంజిత్ రెడ్డి ఒక స్కామ్స్టరు, గుడ్ల గుడ్ల స్కామ్ చేసిండు, కోడి దాన స్కామ్ చేసిండు, గుడ్లు వేల్చి ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. ప్రజలు కూడా ఆల్రెడీ అవగాహనకు వచ్చిర్రు, అవన్నీ వాళ్ళే చెప్తున్నారు మేము వెయ్యము అని చెప్పి. అండ్ అదే అదే ప్రచార భాగంలో ఈరోజు సంగీతారెడ్డి గారు వచ్చారు ఇక్కడికి. మేడం గారు మాట్లాడారు.
పొద్దున ఒక నాలుగు నాలుగు గ్రామాలు తిరిగినాం, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్. ఇక్కడ లేడీస్ మీటింగ్ అయింది. తప్పకుండా పరిగి మేము అనుకోలేని అంత మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు మాకు. అండ్ పరిగి ప్రజలు ఒక చాలా మంచి అనుభవంతోని ఒక మంచి వాళ్ళు అనుకున్న కోరికలన్నీ తీరాలని మేము కూడా ఆలోచించ అనుకుంటున్నాం. ఒక మాట ముఖ్యంగా చెప్పాలంటే ఈ పరిగి ప్రజలకు సమస్యలు ఎక్కువ ఉన్నాయి. రెండు గ్రామాలకు పోతే నీళ్ళే లేదు. అది చూస్తేనే చాలా బాధ అనిపించింది. ఆ నీళ్లు లేదు, వాళ్ళకు సాగునీరు తాగునీరు కూడా లేకుంటుంది. చాలా ఇంట్లల్లా వాళ్ళకు పెన్షన్ వస్తలేదు, కొంత అండ్ బియ్యం వస్తలేదు. సెంటర్ కేంద్రం నుంచి బియ్యం వస్తుంటే మన ప్రజలకు ఎందుకు పంచి పెడతలేరు అని నేను తప్పకుండా ఇది అడగాల. దీనికి ఒక సొల్యూషన్ తీసుకురావాలి మనం. ఇంకోటి, బీజేపీ చేసిన మంచి కార్యాలన్నీ ప్రజలకు బాగా ఇప్పుడు తెలిసిపోయింది. నరేంద్ర మోడీ గారు ధర్మం కొరకు, దేశం కొరకు ఎంత అభివృద్ధి చేశారని వాళ్ళకు బాగా తెలుసు.
రామ్ టెంపుల్ గురించి వాళ్ళ హృదయంలో ఉంది, కానీ వాళ్ళ నోటి మీద ఆయన బియ్యం ఇచ్చేట ఆయన, ఆయన బుగ్గ లైట్ బుగ్గ ఇచ్చేట ఆయన, రోడ్లు కూడా చేపించేట్లు. మన దేశం ఆయన వల్ల అభివృద్ధి అవుతుందని వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు తప్పకుండా కమలం పువ్వుకు ఓటేస్తారు, నరేంద్ర మోడీకి వేటు ఓటేస్తారు. ఇంకా కొండా విశ్వేశ్వరరెడ్డి ఒక మంచి వ్యక్తి, ఆయనకు మంచి పేరు, ఆ పేరు కూడా అర్థం చేసుకున్నారు వాళ్ళు. తప్పకుండా కొండా విశ్వేశ్వరరెడ్డిని ఢిల్లీకి పంపించి ఆయన ద్వారా ఇంకా అభివృద్ధి కావాలని చూస్తున్నారు. సో పరిగి గ్రామంలో, పరిగి టౌన్లో చాలా మంచి రెస్పాన్స్ ఉంది. స్పెషలీ.